ఏమ్మా, కరెంటు బిల్లు సరే తక్కువ ఉందా ఎక్కువ ఉందా ఇప్పుడు?
నెల నెలకి ఎక్కుతూనే ఉంటది, తగ్గేదే లేదు.
జగన్ ఉన్నప్పుడు నెల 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 ఎక్కుతా ఉండు. అంటే అతను వచ్చే చంద్రబాబు ఏం చెప్పా, నేను వచ్చే తక్షణమే జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లు పెంచినాడు, వచ్చినాక తగ్గిస్తానని చెప్పా. ఎంత కరెంటు బిల్లు తగ్గించినాడేమ్మా?
ఇంకెక్కువే.
తగ్గలేదు. ఏం బా రైతులకి నెలకి 20,000 చెప్పా. ఎంత నెలకి సంవత్సరానికి 20,000 చెప్పించి 14,000 రూపాయలు ఎవరు అది చంద్రబాబు నాయుడు, 6,000 రూపాయలు మోదీ ఇస్తాడు.
40,000 వేయాల.
ఆ మోదీది 6,000 వస్తుంది, 14,000 పోయినాడు 14,000 తినిచ్చా. ఏమ్మా ఈ సంవత్సరము 14,000 28,000 ఇవ్వాల్సి ఉంటే ఇచ్చింది ఎంత? 5,000 అంతే. ఎంత? 5,000 ఇచ్చింది ఎంత చూడమ్మా?
అది ఎవరు పడలేదు కూడా.
పడుకున్న వాళ్ళు చాలా జనం ఉన్నారు.
ఏం ఎంతమ్మా? 14,000 14 28,000కి మనకు వచ్చింది ఎంత? 5,000. ఇంకా ఎంత? ఇంకా 23,000 బాకీ ఉన్నాడు. ఎవరు? చంద్రబాబు ఉన్నాడు, బాకీ ఉన్నాడు. దానికి బాకీ ఉన్నాడు. ఇన్ని బాకీ తిరగాలంటే మనం అతన్ని ఓడికొట్టాలి. ఓడికొట్టాలి లేదా? ఓడికొట్టాలంటే ఎలక్షన్ పంచాయతీ ఎలక్షన్ ఏం చేయాలో మనందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఎవరైనా తీసుకుంటూ సర్పంచ్ని గెలిపించి సరైన బుద్ధి చెప్పి ఇంకోసారి కబడ్దార్ మా ఊర్లోకి వస్తానని చెప్పేటట్టు మనం ఉండాలి. ఏమ్మా ఉంటారు లేదా?
కుర్చీలో కూర్చున్నాడు కదమ్మా, ఆయన దింపేదే మన పని. ఇప్పుడు అన్న చెప్పినట్లు పంచాయతీ ఎలక్షన్లో.